వాళ్ళందరికీ సుపరిచితుడు. హిందూ సమాజాన్ని, చరిత్రని జాతికి మేల్కొల్పేందుకు పుస్తకాలలో లేనిది చరిత్రలో ఉన్నదాన్ని అందరికీ అందిస్తున్న గో మీద అపరిమితమైన ప్రేమ ఉన్న మొట్టమొదటి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గో మీద ఒక డాక్యుమెంటరీ చేసిన ఒక గో ప్రేమికుడు మదన్ గుప్తా గారిని గోరక్షణ ఏం చేస్తే ఇవాళ గోవుల్ని మన ఒక ఓల్డ్ సిటీ నుంచి కాపాడుకోవటానికి ప్రభుత్వానికి ఎటువంటి సూచనలు మనం ఇవ్వాలో ఆయన తెలియజేస్తారు.
భారత్ మాతాకి, గో మాతాకి. వేదిక మీద ఉన్నటువంటి మాన్యులు, గోప్రేమికులు, గోరక్షకులు, వేదిక ముందున్నటువంటి గోరక్షణలో గోపోషణలో పాల్పంచుకుంటున్నటువంటి సాధు జనాలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మిత్రులారా, మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి భారతదేశంలో ఎనభై రెండు కోట్ల గోసంతతి ఉండేది. ఎనభై రెండు కోట్లు. అది ఇప్పుడు ముప్పై కోట్లకు పడిపోయింది. ముప్పై కోట్ల గోసంతతిలో కూడా నికార్సైనటువంటి గోజాతి, అంటే స్వచ్ఛమైన గోజాతులు మనకు పన్నెండు మాత్రమే లభిస్తున్నాయి. ఇది ప్రస్తుతం మనం ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి. మనకు వేదాలు ఏం చెప్తున్నాయి అంటే, గోమాత రక్తం నేల మీద పడ్డంత వరకు ఆ భూమి దాని దాని ఎదుగుదల ఉండదు అని చెప్పి వేదాలు చెప్తున్నాయి. ఎందుకు ఒక జంతువుకి మనం ఇంత ప్రాముఖ్యం ఇవ్వాలి? ఏ మన వాళ్ళు తెలివి తక్కువ వల్ల కొన్ని వేల సంవత్సరాల నుంచి మన వేదాల దగ్గర నుంచి తీసుకుంటే మన సాహిత్యం అంతా కూడా గోవు యొక్క ప్రమేయం లేనటువంటి సాహిత్యం లేనే లేదు. శ్రీరామచంద్రుడు భూమి మీదకి వచ్చాడు అని అంటే దిలీపుడు గోవుని కాపాడడం వల్ల శ్రీరామచంద్రుడు ఆ వంశంలో పుట్టి ఈ జాతికి నడక నేర్పించాడు. శ్రీ వెంకటేశ్వరుడు భూమి భూమి మీదకు వచ్చాడు అని అంటే అది గోమాత వల్లే.
పద్దెనిమిది వందల నలభై ఏడులో జరిగినటువంటి మొట్టమొదటి గో సంగ్రామం ఏదైతే ఉందో, మొట్టమొదటి స్వాతంత్ర్య సమరం ఏదైతే ఉందో అది కూడా గోవు మూలంగానే జరిగింది. తరువాత కూడా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం గోరక్షణ చేసుకోవాలి అని అనుకున్నాం. కానీ ఆ దిశగా ఏ ప్రభుత్వాలు ముందుకు అడుగు వేయలేదు. ఇది సత్యం. గోవుని జాతీయ ప్రాణిగా, ఈ జాతికి తెలివినిచ్చేది, ఈ జాతికి చిహ్నమైనది గోమాత. అటువంటి గోమాతకు ఏ అస్తిత్వం లేకుండా భరతమాత ఉన్నది అంటే ఇప్పటి వరకు పరిపాలించినటువంటి పాలకుల దమన నీతి. మనం ఎన్ని సంఘటనలు చెప్పుకుంటాం? ఇందిరాగాంధీ మా ఈ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గోసేవకుల మీద అత్యంత క్రూరంగా కాశ్మీర్ నుంచి పోలీసుల్ని పిలిపించి కాల్పులు జరిపించింది. ఆ రోజు కరపత్రి మహారాజు ఇచ్చిన శాపం వల్ల నీ వంశం నిర్వంశం అవుద్ది అని చెప్పి శాపం ఇచ్చాడు ఆయన. సరిగ్గా అదే దానికోసమే గోపాష్టమి నాడు సంజయ్ గాంధీ చనిపోయాడు. అదే గోపాష్టమి నాడు మళ్ళా రాజీవ్ గాంధీ చనిపోయాడు. ఇది నేనేదో చెప్తున్నటువంటి విషయం కాదు, చారిత్రక సత్యం ఇది. గో గోవుల్ని గోవుల్లాంటి సాధువుల్ని హింసించినటువంటి కారణంగా ఎటువంటి అధోగతి పాలవుతారో మనకు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి నిదర్శనాలవి. ఇకపోతే ఖురాన్ తీసుకున్నట్టయితే ఖురాన్లో క్లియర్గా చెప్పబడి ఉంది, గోవు యొక్క వెన్న, పాలు, నెయ్యి శ్రేష్టమైనవి, గోమాంసము తినడం నిషిద్ధం అని. ఇది ఖురాన్లో చెప్పబడింది. అయినా సరే ముస్లింలు గోవులు ఎందుకు చంపుతున్నారు అంటే వాళ్ళు ఖురాన్కి విరుద్ధంగా చేస్తున్నటువంటి సాహసం అది. ఖురాన్ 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 అల్లా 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 అంటూ ఖురాన్నే వ్యతిరేకిస్తున్నటువంటి జాతి అది. అది మన మీద కక్షతో, హిందువుల మీద కక్షతో గోవుల్ని సంహరిస్తున్నారు.
కాబట్టి దీనికి ఖచ్చితంగా మన దగ్గర నుండి వ్యతిరేకత ఎదురు కావాలి. అనేక మంది తమ ప్రాణాల్ని పోగొట్టుకున్నారు గోరక్షణ చేస్తూ, గోవుల్ని కాపాడుతూ. అనేక మంది కేసుల్ని ఎదుర్కొంటున్నారు. ఇదంతా కారణం ఏమిటి? దీనికంతా మూలమైనటువంటి కారణం మన ప్రభుత్వాలకి గోవు మీద చిత్తశుద్ధి లేకపోవడం. మొన్నటికి మొన్న ఒక వారం రోజుల క్రితం ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి గోవులు వదకు వచ్చే గోవుల్ని పట్టుకోమని మేము పోలీస్ కమిషనర్ని ప్రార్థిస్తే, మీరేమి దాంట్లో జోక్యం చేసుకోవద్దు, నేనే చెక్ పోస్టులు నిర్మిస్తానని చెప్పి చెప్పారు. మరి వాళ్ళు నిర్మించారో లేదో తెలియదు. వెరీ థర్డ్ డే, మూడవ రోజు ముప్పై రెండు గోవులు వదకపోతున్నటువంటి ముప్పై రెండు గోవులను మేము పట్టుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వాల యొక్క నిష్ఠ, ప్రభుత్వాల యొక్క చిత్తశుద్ధి. మేము అడిగాము అప్పటికి, మీ చెక్ పోస్టుల్లో మా గో గోరక్షకులు కూడా ఉంటారు ఒక ఇద్దరు, మేము కూడా మీకు సహకరిస్తాము అని అంటే, అబ్బాయి అవసరం లేదండి, దానివల్ల గొడవలు అవుతాయి అని చెప్పి మాట్లాడారు. ఇటువంటి సమయంలో గోవుల్ని ఎలా కాపాడుకోవాలి, గోవుల్ని మనం ఎలా రక్షించుకోవాలి? ఇంకొక విషయం కూడా నేను ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నాను. గోవుని గోశాలలు పెట్టి కాపాడితే కాపాడబడతాయా? ఇది కూడా మనం ఖచ్చితంగా ఆలోచించాల. రైతులు కాపాడితే కాపాడబడతాయి. రైతుకి గోవు యొక్క విలువ తెలియాలి. గో గోవుల యొక్క విలువని రైతులకు తెలియజేయగలగాలి. go ఆధారిత వ్యవసాయాన్ని మనం ప్రమోట్ చేయాలి. గ్రామ గ్రామానికి వెళ్ళి ఈరోజు మీరు కానీ జాగ్రత్తగా గమనిస్తే మన దగ్గర నుంచి మన ఆవుల్ని ఎద్దుల్ని లాక్కున్నారు, మనకి ట్రాక్టర్లు రసాయనిక ఎరువులు ఇచ్చారు. ఇవన్నీ వేసి పండించినటువంటి పంటలు పంటలు తిని మనం ఆరోగ్యం మన ఆరోగ్యాలు దెబ్బతిని మనం రోగులుగా తయారైతే మళ్ళా మనల్ని ట్రీట్ చేయడానికి మన దగ్గరున్న ఆయుర్వేదాన్ని లాక్కుని మనకు అలోపతిని ఇచ్చారు. ఇదంతా ఒక విషవలయంలో మనం చిక్కుకొని ఉన్నాం. ఈ విషవలయాన్ని ఛేదించాలి అని అంటే మళ్ళా మనం గోవుని ఆశ్రయించాల్సిందే. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మొట్టమొదటిసారిగా గణాంకాలు తీశారు, ఏది జనాభా లెక్కలు.
డెబ్బై మూడు శాతం, క్షమించాలి, మొత్తం ఏడు శాతం మంది మాత్రమే, అంటే తొంభై మూడు శాతం మంది ఆరోగ్యవంతులు, ఏడు శాతం మంది మాత్రమే రోగగ్రస్తులు. మొన్న రెండు వేల పదకొండులో మళ్ళా గణాంకాలు తీసినప్పుడు, అంటే రెండు వేల ఇరవై ఒకటిలో తీయాలి, కోవిడ్ కారణంగా తీయలేదు, కానీ రెండు వేల పదకొండులో గణాంకాలు తీసినప్పుడు ఆశ్చర్యపోతారు మీరు, డెబ్బై మూడు శాతం మంది రోగగ్రస్తులు భారతదేశంలో. ఇది దేని వల్ల వచ్చింది ఇటువంటి పరిస్థితి? ఎస్, జనాభా పెరుగుతుంది, లైఫ్ స్పాన్ పెరుగుతుంది, కానీ సరి అయినటువంటి జీవన విధానం లేకుండా మనం జీవనాన్ని సాగిస్తున్నాం. దీనివల్ల మన లైఫ్ స్టైల్ దెబ్బతినిపోయింది. ఆరోగ్యవంతమైన జీవిస్తున్నాం, హాస్పిటల్ పో పోకుండా మేము హాస్పిటల్కి వెళ్ళడం లేదు, మేము సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాం అనేటటువంటి వాళ్ళు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? చాలా చాలా గొప్ప విషయం. ఎందుకనంటే రెండు మూడు చేతులు లేచినాయి, ఒకరే రెండు చేతులు లేపారు కూడా. దీనికి కారణం ఏమిటి? దీనికి కారణం ఒక్కటే, దీనికి కారణం మనదైనటువంటి సంస్కృతిని, మనదైన గోమాతను మనం వదులుకోవడం. ఒకనాటి కాలంలో ప్రతి గ్రామానికి మూడు రకాల భూములు ఉండేవి. ఒకటి గుడిమాన్యం, రెండు బడిమాన్యం, మూడు గోచర భూములు. ఇందాక మన పెద్దలు చెప్తూ ఉన్నారు, గుడుల గుడులకు ఉండేటటువంటి మాన్యాలలో గోవులకి సంరక్షణనివ్వాలి అని. అవసరమే లేదు. అసలు గోచర భూములు ఏ గ్రామంలో ఎన్నున్నాయి, ఏమైనా అయ్యాయి, వాటిల్ని బయటకు ఎందుకు తీసుకురావడం లేదు? వాటిని గురించి అడిగితే ఆర్టీఏలో మీకు అసలు సమాధానమే లభించదు. ఇంత అవకాశం మనకు ఉండి మళ్ళా మనం మన గోవులను మనం రక్షించుకోవడానికి మళ్ళా మన దేవాలయాల భూముల్ని మనం వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఒక సైనికుడైతే తప్ప ఈ పరిస్థితిని మనం మార్చలేం.
మనం ప్రతి గ్రామానికి వెళ్ళాలి, ప్రతి రైతుని మనం ఈ ఉద్యమంలో భాగస్వామిగా చేయగలిగితే ఆ రోజు ఖచ్చితంగా గోవు బాగుపడుతుంది, గోవు యొక్క గోవును రక్షించుకోగలుగుతాం. ఈరోజు పాలు ఎక్కువ ఇస్తున్నాయని మనకు ఒక పూతనను తీసుకొచ్చి మనకు అడ్డకట్టారు. దాన్ని నేను పూతన అని అంటాను. దాని పేరు జెర్సీ ఆవు, జెర్సీ, హోలిస్టైన్, ఇవన్నీ క్రాస్ బ్రీడ్ ఆవులు. అమెరికాలో జరిగినటువంటి పరిశోధనలో ఏమి తేలింది అని అంటే, ఆ ఆవు పాలు తాగడం వల్ల మన మనలో జెనెటిక్ చేంజెస్ వస్తున్నాయని చెప్పి తేల్చారు. మీరు అందరూ విద్య కలిగిన వాళ్ళే కాబట్టి ఒకసారి మీ సెల్ ఫోన్లో ఉండే యూట్యూబ్ తీసి దాంట్లో డెవిల్ ఇన్ the milk అని కొట్టండి. డెవిల్ ఇన్ the milk అని కొడితే మీకు ఎన్ని వీడియోలు వస్తాయో చూడండి. అటువంటి విషపు పాలని మనకి ఇస్తూ ఉన్నారు. ఈ విషయంలో కూడా మనం యూరోప్ వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే విషపు పాలు ఏ వన్, స్వచ్ఛమైన అమృతతుల్యమైన పాలు ఏ టూ, మన బాస్ ఇండికస్ అంటే మన భారతీయ గోమాత యొక్క పాలు ఏవైతే ఉన్నాయో అవి అమృతతుల్యమైనటువంటి పాలు అని నిర్ధారిస్తూ దానికి ఏ టూ అనేటటువంటి కోడింగ్ ఇచ్చారు. ఈ విధంగా ప్రపంచమంతా మన గోమాతను పొగుడుతూ ఉంటే, ప్రపంచమంతా మన గోమాత వైపు చూస్తూ ఉంటే మనం మన గోమాతను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. చివరిగా ఒక్క చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. శ్రీకృష్ణదేవరాయల సభలో ఒక చర్చ వచ్చింది. ఆ చర్చ ఏమిటంటే, ఏ జంతువు పాలు శ్రేష్టమైనవి? అందరూ మొత్తం సభ అంతా గోవు పాలు శ్రేష్టమైనవి, గోవు పాలు శ్రేష్టమైనవి అని అన్నారు. సరే, నిజమే కదా, గోవు పాలే కదా శ్రేష్టమైనవి. ఇంత లోపల తెనాలి రామకృష్ణుడు లేచి మేకపాలు శ్రేష్టమైనవి అని అన్నాడు. మేకపాలు శ్రేష్టమైన, రే అందరూ గోవు పాలు కదా శ్రేష్టమైనవి అని అంటున్నారు, నువ్వు మేకపాలు శ్రేష్టమైనవి అంటావేంది అని అన్నారు కృష్ణదేవరాయలు. అప్పుడు రామకృష్ణ కవి ఇచ్చినటువంటి విషయం ఏమిటయ్యానంటే, ఆయన సమాధానం ఏమిటయ్యానంటే, మీరు గోవుని ఏమని పిలుస్తారు? గోవుని గోమాత అని పిలుస్తాం. మీరు అడిగిన ప్రశ్న ఏమిటి? ఏ జంతువు పాలు శ్రేష్టమైనవి అని. మరి గోమాత అని పిలుస్తూ దాన్ని జంతువు అని ఎలా అనగలం? కాబట్టి నేను మేకపాలు శ్రేష్టమైనవి అని చెప్పాడు. కాబట్టి ఒకనాటి కాలంలో తల్లులు పాలు ఇవ్వ బిడ్డలకి పాలు ఇవ్వలేని తల్లులకు గోవు పాలే శ్రేష్టమైనది అని మనకు స్క్రిప్చర్స్ చెప్తున్నాయి. ఇప్పుడు సైన్స్ కూడా దాన్ని నిర్ధారిస్తుంది. అటువంటి గోమాతను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన భూములు సారవంతం కావాలన్నా, ఒకప్పుడు భారతదేశం సోనేకి చిడియా అంటారు. సోనేకి చిడియా అంటే బంగారు పిచ్చుక. అటువంటి భారతదేశం అడుక్కు తినే దేశంగా తయారైంది. కారణం ఏంటయ్యానంటే మనం గోవుల్ని చంపుతూ ఉండడం. ఈ దేశంలో యుద్ధాలు గోవుల కోసం జరిగినాయండి. అటువంటి దేశంలో పుట్టి మనం గోవుల హత్యల్ని చూస్తున్నాము అని అంటే మనం ఎటువంటి దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఉన్నామో మనకు మనం అర్థం చేసుకోవాలి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇది ఉద్యమంగా తీసుకోవాల్సినటువంటి అంశం. ఇది ఏదో ఒకసారి మనం ఇక్కడ కూర్చొని నాలుగు మాటలు మాట్లాడుకొని మనం వెళ్ళిపోవడం కాదు. గ్రామ గ్రామానికి వెళ్ళాలి. ప్రతి ఇంటికి గోవు యొక్క గొప్పతనాన్ని గురించి, గోవు యొక్క ఉపయోగాల్ని గురించి, గోవు వెనుక ఉన్నటువంటి సైంటిఫిక్ అప్రోచ్ గురించి, వీటిని గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సంఘ తరఫున, గోసేవా విభాగం తరఫున మేము ఆ కార్యం చేస్తున్నాం. స్కూళ్ళల్లో పరీక్షలు నిర్వహిస్తున్నాం. అండ్ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గ్రామంలో మేము గో ఆధారిత వ్యవసాయాన్ని గురించి ప్రమోట్ చేస్తున్నాం. ఈ ఉద్యమంలో నాకు ఇది ఉంది, నాకు ఇది లేదు, నేను చేయగలను, చేయలేను అనేటటువంటి ఆలోచనలు మాని ప్రతి ఒక్కరూ గోవు యొక్క గొప్పతనాన్ని ప్రతి ఇంటికి చేరవేసేటటువంటి కార్యక్రమాన్ని మనం చేపట్టాలి. మనం ఇంకొక జాతిని నిందిస్తూ కూర్చోవడం కంటే మన జాతిలో ఉన్నటువంటి లోపాలను మనం సరిదిద్దుకుంటూ మనం ముందుకు నడుద్దాం, గోమాతను రక్షించుకుందాం. జై గోమాత,
జై గోమాత.